శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వామి ఎక్కడా? ఎక్కడైనా. స్వామి ఎవరు? ఎవరైనా. మీరందరూ స్వామి రూపాలే. ప్రపంచమంతా కూడా స్వామి స్వరూపమే. మనమంతా కూడా స్వామినులము అనే ఆలోచన ముగ్ధ భక్తికి, మధుర భక్తికి ప్రతీక. రంగనాథుడిని సేవించిన ఆ గోదాదేవి స్వామిలో లీనం అయ్యేటటువంటి క్రమంలో అలంకారాలలో చిలుక రూపం ఒకటి ప్రత్యేకం. ఒకనాటి కాలంలో విల్లిపుత్తూరులో రంగనాథ ఆలయం పైన విదేశీ ముష్కరుల దండయాత్రలు ప్రబలిన నేపథ్యంలో స్వామి అర్చామూర్తికి ప్రమాదం ఘటిల్లబోతున్నది అని తెలిసిన భక్తాగ్రేసరుడు ధింసా ఒకతడు ఆ అర్చామూర్తిని ఒక పేటికలో భద్రపరిచి ఆ పేటికను చేతబుచ్చుకొని అనేక వ్యయ ప్రయాసలకు ఓర్చి అనేక ప్రాంతాలు దాటి కష్టనిష్ఠూరాలను తట్టుకొని తిరుమల చేరిన వైనం చరిత్రలో సుప్రసిద్ధం. అందుకే నేటికి రంగమంటపం అన్న పేరిట కానీ, రంగనాయకుల చెరువు అన్న ప్రాంతం కానీ తిరుమల తిరుపతిలో మనం నేటికి గమనిస్తూ ఉంటాం. ఇందులో రంగనాథుడికి గోదాదేవికి ఏర్పడిన ఈ ప్రణయం, ప్రేమ, వీటి ఫలితానికి రూపంగా చిలుక అనే అలంకారాన్ని స్వామికి అలంకరిస్తూ ఉంటారు. ఆ సంప్రదాయాన్నే కొనసాగిస్తూ నేటికి తిరుమలలో స్వామివారి భుజం పైన చిలుకను ఈ మాసంలో అలంకరిస్తారు. చిలుక ప్రేమకు ప్రతీక. మన్మథుడి వాహనం చిలుక. తిరుప్పావై పాశురాలలో చిలుకల శబ్దాలు కృష్ణ కృష్ణ అనే శబ్దాలుగా ప్రతిధ్వనిస్తాయి అంటూ పరమ రమణీయమైన భావుకతతో కూడుకున్న అంశాన్ని మనం స్మరించుకోవచ్చు. పక్షుల కిలకిలా రవములలో, చిలుకల పలుకులలో కూడా కృష్ణ కృష్ణ అన్న పిలుపే వినిపిస్తుంది. అపరిమితమైన ఆనందాన్ని కలిగించే కృష్ణనామం రమణీయం, లోకోత్తర సదృశం. అలాంటి ఆ శబ్దానికి ప్రతీకాత్మకంగా చిలుకను స్వామివారి భుజం పైన అలంకరించడం ఈ ధనుర్మాస నియమాలలో ఒక్కటి. మనమందరం కూడా ఆ నియమాన్నే కొనసాగిస్తూ మనలో ప్రేమ భావాన్ని పెంచుకుందాం. భక్తి, భయం, ప్రేమ, అభిమానం ఇలా రెండు భిన్న భిన్న మార్గాలను సూచిస్తాయి. తిరుప్పావై పాశురాలలో మధుర భక్తి ప్రేమగా పరిణమించే తరుణం ఇదే. మార్గశీర్ష మాసం ఈనాటితో పరిసమాప్తమవుతుంది. కానీ ధనుర్మాసం అలా కొనసాగుతూనే ఉంటుంది. ఎక్కుపెట్టిన ఆ ధనుస్సు ఇక సరిగ్గా ఎంత మేరకు ఆ అల్లెత్రాటిని లాగగలమో అంత దూరం లాగేసిన అనంతరం ఇక ఆ బాణాన్ని అమ్ము విడిచిపెట్టేటటువంటి సమయం ఆసన్నమైంది. ఈ మాసంలో అంటే ధనుర్మాసంలో సగభాగం పూర్తి అయ్యింది. ఎక్కుపెట్టిన ఆ ధనుస్సు ఈ దేహం. ఆ ధనుస్సు ఎంత మేరకు వంచాలో అంత మేరకు వంచే విధంగా అల్లెత్రాడు మన ప్రయత్నాలు వెనక్కి లాగాం, వెనక్కి లాగాం. సంధించిన ఆ బాణం మన మనస్సు. ఇది ప్రయత్నం. ఇక విడిచిపెట్టే సమయం ఆసన్నమైంది. భక్తి కారణంగా మనలో భయం ఏర్పడుతుంది, ప్రేమ కారణంగా ఆప్యాయత ఉద్భవిస్తుంది. పరమాత్ముడి పైన భక్తి ప్రేమతో తిరుప్పావై పాశురాలను స్మరించుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.